తెలంగాణ కారు గుర్తుకే, కారు గుర్తుకే. ఈరోజు నిజం చెప్పాలంటే ఇది మధ్యలో ఎవరు మాట్లాడకండి దయచేసి. ఈ ఎన్నిక, ఇది ఎంపీ ఎన్నిక, ఎన్నికలలో నేను నిలబడలేదు. సుధీర్ కుమార్ ఎంపీ అభ్యర్థిగా నిలబడ్డాడు. నేను మొన్న ఎలక్షన్లప్పుడు నేను ప్రచారానికి రాలే. కడియం శ్రీహరి కారు గుర్తు మీద నిలబడ్డప్పుడు నేను ఎలక్షన్లకు రాలే. వేదికలో ఆ రాత్రి ఇక్కడే పడుకొని పొద్దున అందరి ఇళ్లలో కలవడం జరిగింది. సో అటు తర్వాత జనగాం ఇన్ఛార్జ్ ఉంటే నేను జనగాం పోవడం జరిగింది. ఎవరికి ఓటేసిందంటే దుష్టుడు, దుర్మార్గుడు, నమ్మక ద్రోహి కడియం శ్రీహరికి ఓటేసింది మీరు అందరు కూడా. కేసీఆర్ గారు పంపించింది కాబట్టి ఇష్టం లేకున్నా కూడా ఈ ప్రాంతంలో ఆయన టీడీపీ మంత్రిగా ఉన్నప్పుడు అష్ట కష్టాలు పెట్టిండు. ఇక్కడ బక్కరాజేశ్వర రెడ్డి గారిని అనేక సార్లు పోలీస్ స్టేషన్ వేసి కొట్టించిండు, ఎన్కౌంటర్లు చేయించిండు అన్నల పేరు మీద. అయినా కూడా కేసీఆర్ గారు టికెట్ ఇచ్చిందని చెప్పేసి అందరు ముందుపడి మరి టిఆర్ఎస్ పార్టీ నుండి ఆయన గెలిపిస్తే ఆయన నమ్మక ద్రోహం చేసి ఆయన టికెట్ తీసుకున్నాడు. ఆయన బిడ్డ కూడా ఎంపీ టికెట్, ఇద్దరికి కూడా. మరి వాళ్ళ కులమే పెద్ద కులమా అంటే ఇలా మాదిగ కులము 70 లక్షల మంది ఉన్నాం తెలంగాణలో. వాళ్ళు బయలు 600 మంది, తర్వాత ఓట్లు వాళ్ళ 439 ఓట్లు. మరి ఆయన నిజంగా బయలులైనా అంటే బయలులైనా కాదు, ఆయన సాలోకి పుట్టి బయలులైన ఇంట్లకు అక్రమంగా వచ్చి తల్లి కొడుకొచ్చి బతికిండు. కారణం ఏంటంటే ఆ ఇంట్లో చిచ్చు రేపిండు, భార్యను కొడుకును ఎల్లగొడితే వచ్చి బయలులో ఇంట్లో ఉన్న కుటుంబం. మరి అలాంటప్పుడు వచ్చిన స్థాయిని మర్చిపోకుండా ఉండాలంటే దళిత దొర లెక్క మొత్తము ఆయన దళిత ద్రోహి, కల్నాయకు నమ్మించి మోసం చేసే నమ్మక ద్రోహి, ఇలా అందరినీ మోసం చేసిండు. ఎవరెవరైతే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఎవరైతే కారు గుర్తు ఓటేసిండో అందరినీ మోసం చేసినట్టే మీ ఓటుతో గెలిచి ఆయన ఎమ్మెల్యే మళ్ళీ వాళ్ళ అమ్ముడు పోయిండు. ఇక్కడ కేసీఆర్ గారిని బెదిరించి నేను నువ్వు టికెట్ ఇవ్వకపోతే, నా బిడ్డకు టికెట్ ఇవ్వకపోతే నేను కాంగ్రెస్ పోతా, నాకు టికెట్ ఇవ్వనా కాంగ్రెస్ పోతా, 2 సార్లు బెదిరించి తండ్రి బిడ్డకు టికెట్ తీసుకున్నాడు. పోనీ టికెట్ ఇచ్చినాక బుద్ధిమంతులు ఎక్కుండి ఇలా టిఆర్ఎస్ పార్టీ కష్టకాలంలో ఉన్నది. అందరం తెలుసో తెలియకో మార్పు కావాలని కాంగ్రెస్ కోటి ప్రతి ఊరికి అన్ని పనులు, అన్ని అంటే అన్ని పనులు, ప్రతి ఊర్లో ఉన్న చెరువులు మరమ్మతులు చేసుకున్నాం, ప్రతి ఇంటికి నల్ల పెట్టుకున్నాం, తర్వాత శ్మశాన వాటిక.